ఓం గం గణపతయే నమః. మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మన సబ్స్క్రైబ్ బంధువులకు అందరికీ నా నమస్కారములు. అలాగే vinayaka chavithi శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, vinayaka chavithi సందర్భంగా నిమజ్జనం రోజు మీరంతా చాలా జాగ్రత్తగా ఉండాలి. మద్యపానం సేవించకుండా, గలాటాలకు పోకుండా, సంఘ విద్రోహ శక్తులు మనపై ఉసిగొలిపి ఏదో విధంగా గలాటాలు చేయాలని చూస్తూ ఉంటారు. చాలా జాగ్రత్తగా నిమజ్జనం రోజు ఉండాలి ఫ్రెండ్స్. అలాగే మీ అందరికీ ఆ విఘ్నేశ్వరుడు సర్వ విఘ్నాలను తొలగించి మీకందరికీ సుఖ సౌఖ్యాలు, భోగభాగ్యాలు కలిగించాలని ఆ వినాయకుని ప్రార్థిస్తూ మీకందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. అలాగే మనం చూస్తున్న ఈ వరాహస్వామి ఒడిలో ఉన్నటువంటి విఘ్నేశ్వరుడు చూడండి ఫ్రెండ్స్. ఈ స్వామివారు కదిరి లక్ష్మీ నరసింహస్వామివారు దేవస్థానం తరపున ప్రతిష్ఠించబడిన వినాయకుడు. అందరూ చూసి దర్శించండి. అందరికీ శుభాలు కలగాలని అందరినీ వేడుకుంటున్నాను. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకందరికీ ధన్యవాదాలు. vinayaka chavithi శుభాకాంక్షలు. ఇలాంటి మంచి వీడియోలకై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోలను అందరికీ షేర్ చేసి మీరు నాకు సహాయపడతారని మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా మన ఛానల్ను లైక్ చేసి షేర్ చేయండి.